ముఖ్యంగా మీ వద్దకి రావడానికి కారణం కూడా ఈరోజు మీ అందరితో కూడా విజయసాయన ఇంటరాక్షన్ కావాలి. మీరంతా కూడా ఏ విధంగా చదువుకుంటున్నారు, అదేవిధంగా మీరంతా కూడా ఈరోజు జగనన్న ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా దాదాపు 70% విద్యార్థులు చదువుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు మీతో ఇంటరాక్షన్ అయ్యేదానికి ముఖ్యంగా రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈరోజు మీరంతా కూడా సాధారణ కుటుంబానికి చాలా మంది వచ్చిన వాళ్ళు ఉన్నారు. చదువు అనేది చాలా ముఖ్యం. ఆ చదువు మన తరగతుని మార్చే విధంగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు జగనన్న ఎంతో మంది పేద విద్యార్థులకి ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా చదివించడం వల్ల ముందు ముందు మీరంతా కూడా ఉన్నత స్థానాల్లో పోయి మీ కుటుంబ ఆర్థికంగా బలోపేతమయ్యేదానికి కావచ్చు. అదేవిధంగా మీరు కూడా సొంతంగా ఏమైనా ఇండస్ట్రీస్ కావచ్చు, లేదా మీరు పరిశ్రమలు కావచ్చు, అని కూడా పెట్టుకునేదానికి కావచ్చు, లేదా ముందు ముందు ఒక ఇంజనీరింగ్ చదివితే మిగతా ఏ చదువైనా చదవచ్చు, మీరు ఒక అడ్వకేట్ కావచ్చు. అవన్నీ కూడా ఎందుకంటే ఈరోజు మీకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఈరోజు జగనన్న స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వబోతా పోతున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఈరోజు మన కావలి నియోజకవర్గంలో ఒక పక్క రామాయపట్నం పోర్టు వస్తుంది, ఒక పక్క ఫిషింగ్ హార్బర్ వస్తూ ఉంది. అదేవిధంగా ఈ విధంగా రావడం వల్ల మనకి దానికి అనుబంధంగా అనేక కంపెనీలు కూడా ఫ్యూచర్లో రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ వచ్చినాయంటే మీకు ఉద్యోగ అవకాశాలు కూడా మెండుగా వచ్చేదానికి అవకాశం ఉంది. మన జిల్లాకి ఎత్తుకుంటే ఒక పక్క కృష్ణపట్నం పోర్టు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఆ కృష్ణపట్నం పోర్టుని మన నెల్లూరు జిల్లాకి ఇచ్చిన పరిస్థితి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు జగనన్న రామాయపట్నం పోర్టు, అదేవిధంగా నువ్వు రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా జగనన్న మన కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలంలో విజయసాయి గారి ఆధ్వర్యంలో మనకి జగదత్తి ఎయిర్పోర్టు రాబోతా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఫిషింగ్ హార్బర్, ఈ విధంగా ఎన్నో ప్రాజెక్టులు మన కావలికి రావడమే కాకుండా మన జిల్లాకు కూడా ఈరోజు ఒక మంచి అవకాశం. ఎందుకంటే విజయసాయన్న ఈరోజు మీ అందరికీ తెలుసు, జగనన్న తర్వాత స్థానం విజయసాయన్న ఉన్నారు. ఈరోజు అటువంటి వ్యక్తి మన జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు పోటీ చేయబోతున్నాడు. మీ అందరి ఆశీస్సులతో విజయసాయన్న మంచి మెజార్టీతో తప్పకుండా గెలుస్తారు. మన నెల్లూరు జిల్లా యొక్క రూపురేఖలు తప్పకుండా మారుస్తాయని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికీ ఓటు అనేది ఉంది. ఎందుకంటే మీరు డిగ్రీ ఇంజనీరింగ్ చదువుతున్నారు కాబట్టి మీకంతా కూడా ఓట్లు ఉంటాయి. తప్పకుండా మీ ఓటు హక్కుని ఫస్ట్ టైం మీరు వినియోగించుకోబోతున్నారు. తప్పకుండా ఈరోజు జగనన్న విద్య కోసం దాదాపు 74,000 కోట్లు ఖర్చు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అనేది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి ఎంతోమంది లక్షల మంది పిల్లల్ని చదివించిన ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు జగనన్న అదేవిధంగా లక్షల మంది విద్యార్థుల్ని ఏ కాలేజీ అయినా ఎంత ఫీజు అయినా కూడా చదివించే బాధ్యత తీసుకొని ఈరోజు మీ అమ్మ మీ తల్లిదండ్రులకి ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా ఏ విధంగా ఈరోజు సహాయపడుతున్నారో కూడా ఒకసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు చదువు అనేది ఎంతో ముఖ్యమో మీ అందరికీ కూడా తెలుసు. ఒక విద్యార్థి చదువుకుంటే ఆ కుటుంబాలు బాగుపడటమే కాకుండా ఆ ప్రాంతాలు కూడా బాగుపడతాయన్న దానికి మీ అందరికీ నిదర్శనం పేద మస్తాన్ గారు కావచ్చు, నేను కావచ్చు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరంతా కూడా మంచి డెసిషన్ తీసుకుని చదువుకున్నారు కాబట్టి తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో పోవాలంటే ఏ విధంగా మనం సరైన నిర్ణయం తీసుకొని ఆలోచించాలని కూడా మీ అందరినీ కోరుతున్నాము. అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు విజయసాయనకి, అదేవిధంగా నాకు ఈ జరగబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయనకి, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఉండాలని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ.